Hello friends, welcome to my channel G D M A Fashions. Already ఇది డ్రెస్ కుట్టాం కదండి. కుట్టిన తర్వాత మిగిలిన క్లాత్లోనే చిన్న పిల్లలకి ఎలా అడ్జస్ట్ చేయొచ్చు అనేది చూపిస్తున్నాను. చాలా తక్కువ క్లాత్ మిగిలిందనమాట. ఇక్కడ క్లాత్ ఇక్కడ స్ట్రైట్గా ఉంది కాబట్టి దీన్ని పైన బాడీ పార్ట్కి చిన్నపిల్లలకి తక్కువ ఉంటుంది కాబట్టి బాడీ పార్ట్కి మిగిలిన క్లాత్ల్లో ఇంకా చిన్న పీసుల్లో కట్ చేద్దాము. ఇది ఏంటంటే అడుగున క్రింద వైపు నడుము దగ్గర నుంచి వేయడానికి వీటికి జాయింట్లు వేసుకున్నాం అనుకుంటే సరిపోద్ది అనమాట. స్ట్రైట్గా మిగలలేదు పీసు. ఇవి పక్కన పెట్టేసి బాడీ పార్ట్కి చిన్నపిల్లలే కదా, సన్నగా ఉండే వాళ్ళకి బాడీ పార్ట్కి చాలా తక్కువ క్లాతే సరిపోతుంది అనమాట. ఇదిగోండి చిన్న పార్ట్ని బాడీ పార్ట్కి తీసుకుంటున్నాం అనమాట. పెద్ద ఎక్కువేం పట్టక్కర్లేదు, చిన్నపిల్లలు కాబట్టి ఇలా మిగిలిన క్లాత్లో సుమారుగా ఒక ఫైవ్ ఇంచెస్ షోల్డర్ దగ్గర, ఒక ఫైవ్ ఇంచెస్ ఏమో ఇలా ఆర్మ్ హోల్ రౌండ్ దగ్గర పెట్టుకొని నెక్ విడ్త్ వచ్చేటప్పటికి ఒక రెండు ఇంచీలు అలా పెట్టుకుంటే సరిపోద్ది అనమాట. వీళ్ళకి చెస్ట్ వచ్చేటప్పటికి మ్యాక్సిమం చిన్నపిల్లలు కాబట్టి సిక్స్ ఇంచెస్ అలా ఉంటుంది అంతే. అంటే అదే టోటల్గా ట్వంటీ ఫోర్ ఇంచెస్ కదా, కట్ చేసేటప్పుడు సిక్స్ ఇంచెస్, ఖర్చు కోసం ఒక టూ ఇంచెస్ ఉండి ఇలా ఇలా మిగిలిన క్లాత్ కదా ఈ చిన్న భాగంలో ఇలా బాడీ పార్ట్కి అడ్జస్ట్ చేశాను అనమాట. హ్యాండ్స్ కూడా ఇందులో మిగిలిన దాంట్లోనే డిఫరెంట్గా వేసానండి, బాగానే ఉంటుంది. అది కూడా చూడండి. ఇది బాడీ పార్ట్ అనమాట. ఇక్కడ నెక్కి నార్మల్గా కట్ చేసేస్తున్నాను, ఇంకేం చూపించట్లేదు. నెక్కి ఇలా కట్ చేసిన తర్వాత మిగిలిన క్లాత్లోనే దీనికి డిజైన్ కూడా సెట్ చేశానండి. ఇలా నడుము దగ్గర నుంచి మనము ఇలా అనమాట బ్యాక్ ఫ్రంట్ అటాచ్ చేస్తాము. ఇది సరిపోదు, ఇంకా క్లాత్ మిగిలిన క్లాత్లో ఇలా ముక్కలు జాయింట్ చేయాలన్నమాట. చూడండి ఇలా జాయింట్ చేయాల్సి వస్తుందన్నమాట. కింద క్రింద వైపున బాడీ పార్ట్ వరకు, బాడీ పార్ట్ అవసరం లేదు, అడుగున అనమాట. చిన్న ఫ్రిల్ పెట్టుకున్నాం అనుకోండి బాగుంటుంది అనమాట. ఇలా అటాచ్ చేసుకున్నాం అనుకోండి ఫ్రంట్ బ్యాక్ సరిపోతుందనమాట. అయితే ఫ్రంట్ వైపున ఇంకా ముక్కలు మిగిలాయి అనమాట, వేస్ట్ చేయడం ఎందుకని ఇలా నెక్ వైపున డిజైన్ అనేది సెట్ చేశాను అనమాట. ఇలా చూడండి, అంటే నెక్ దగ్గర పెద్ద డ్రెస్కి పంజాబ్ డ్రెస్ కట్ చేసినవి నెక్ దగ్గర పీసులు ఉన్నాయి కదా, వాటిని ఇలా వాడేసాను అనమాట. ఈ షేప్లో ఉన్నవి రెండు భాగాలు తీసుకొని ఇలా ఈ కర్వ్డ్ షేప్లో వైపున ఇలా కుట్టాలన్నమాట. ఈ చుట్టూ కూడా కుట్టేసి అటువైపుకి టర్న్ చేస్తానండి, పెద్దదేం లేదు. ఈ షేప్లో కట్ చేసుకొని అటువైపుకి టర్న్ చేసేయడమే అంతే. ఇప్పుడు వీటిని ఇలా అడ్జస్ట్ చేసుకొని నెక్ వైపున కుట్టేశాను అనమాట. నెక్ కూడా నార్మల్గా నెక్ పట్టి వేసాను ఆల్రెడీ, వేసిన తర్వాత వేసుకోవాలన్నమాట. ఆల్రెడీ ఇవి స్టిచ్ చేసాం కదా డిజైన్ చేసేవి, ఇలా జాయింట్ చేసి ఇవి సెంటర్లో వచ్చేలా చూసుకొని బాడీ పార్ట్కి కలిపి కుట్టాను కుట్టేశాను అనమాట. దీంట్లో పెద్ద డిజైన్ ఏం లేదండి, సింపులే. మనం కొద్దిగా ఐడియాతో ఆలోచించుకొని వేసుకుంటే సరిపోద్ది అనమాట. మిగిలిన క్లాతే కదా, మిగిలిన వాటిలోనే ఇలా అడ్జస్ట్ చేశాను అనమాట. పర్టికులర్గా ఇలా డిజైన్ పెట్టాలా అలా ఆలోచన ఏం లేదు. ఈ షేప్లో ఉంది కాబట్టి క్లాత్ అనేది ఆ షేప్లోనే డిజైన్ ఉంచేసాను అనమాట. ఇలా నెక్ దగ్గర అటాచ్ చేసేసుకోవాలన్నమాట. ఇలా మిగిలిన క్లాత్ తోటి ట్రై చేయాలి కానీ బోల్డ్ అన్నీ ట్రై చేయొచ్చండి.
ఇలా వీడియోస్ తీసి చూపించాలనిపిస్తుంది, కానీ ఆ కుట్టడానికి కూడా టైం అనేది మామూలుగా కుట్టి పెట్టడానికే టైం సరిపోవటం లేదు. సో మిగిలిన టైంలోనే ఇప్పటికి చాలా వీడియోలు షూట్ చేసినవి ఉన్నాయండి, అవి పెట్టడానికి అవ్వట్లేదు. ఇలా ఫ్రంట్ బ్యాక్ కూడా డిజైన్ పెట్టాను అనమాట, క్లాత్ మిగిలింది కాబట్టి. ఇవి ఏమీ కాదండి, మనము పంజాబ్ డ్రెస్ పెద్దది కుట్టాను కదా, అందులో మిగిలిన భాగాలేనమాట. ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్కి మిగిలినవేనమాట. ఇలా కుట్టేశాను అనమాట. కుట్టిన తర్వాత బాడీ పార్ట్ దగ్గర నుంచి అటాచ్ చేసుకోవడమే, క్లాతులు జాయింట్ చేసి అటాచ్ చేసేయడమే అనమాట. అవేమీ ఇంకా జాయింట్ చేసినవి అవేం చూపించట్లేదు. ఫస్ట్ ఇలా బాడీ పార్ట్ షోల్డర్స్ దగ్గర అటాచ్ చేసేసుకోండి. ఈ డిజైన్ది కొద్ది బయటకు వచ్చింది, అది కట్ చేసుకోవాలన్నమాట. అది డిజైన్ క్రాస్ కాబట్టి బయటకు వస్తుందన్నమాట, అది కట్ చేసేసుకుంటే సరిపోతుంది. అది కట్ చేసేసుకోండి. ఇలా షోల్డర్ అటాచ్ చేశాను. ఫస్ట్ హ్యాండ్స్ కూడా చాలా డిఫరెంట్గా తీసానండి, స్ట్రైట్లో తీసాను అనమాట. హ్యాండ్స్ అవి ఎలా వేస్తాను అనేది కూడా చూపిస్తాను. కరువు షేప్లో చిన్నపిల్లల హ్యాండ్సే కదా, అంత ఏం అవసరం లేదనమాట. స్ట్రైట్ పీస్ తోటి హ్యాండ్స్ వేసాను. ఇక్కడ బాడీ పార్ట్ దగ్గర నుంచి నడుము దగ్గర అనమాట. ఇలా మిగిలిన క్లాత్ మధ్య వైపున ఇలా చిన్న చిన్న ఓ రెండో మూడో ఫ్రిల్స్ పెట్టుకోండి నడుము మధ్యలోనమాట. అంటే వాళ్ళకి ఫ్రాక్లా ఉంటుంది అంతే. ఇలా ఫ్రిల్స్ పెట్టడం వల్ల, క్లాత్ ఎక్కువ ఉండడం వల్ల ఇలా ఫ్రిల్స్ పెట్టుకోవాలన్నమాట. అప్పుడు పిల్లలకి బాగుంటుంది. మనం పంజాబ్ డ్రెస్ మోడల్లో ఏమీ కట్ చేయలేదు కదా. ఇలా నడుముకి సరిపోయే వరకు మిగిలిన క్లాత్ అంతా ఫ్రిల్స్ పెట్టేసి నడుము దగ్గర అటాచ్ చేసేయడమే. ఫ్రంట్ బ్యాక్ అటాచ్ చేస్తాను ఇలాగా. ఇలా రెండు కుట్లు వేసేసుకోండి. ఇప్పుడు హ్యాండ్స్ చూడండి, చాలా సింపుల్గా మిగిలిన క్లాతే కదా, ఎలా అడ్జస్ట్ చేశాను అనేది చూడండి. స్ట్రైట్ పీస్లోనే ఉన్న క్లాత్ నేను హ్యాండ్స్కి వేస్తాను అనమాట. అది కూడా చూడండి. ఇదిగోండి, ఇది బ్యాక్ సైడ్ అనుకుంటా అటాచ్ చేస్తున్నాను. బ్యాక్ సైడ్ కూడా సేమ్ ఇలాగే ఫ్రిల్స్ అనేవి పెట్టేయండి. ఫ్రంట్ బ్యాక్ ఫ్రిల్స్ పెట్టేస్తే సరిపోతుందనమాట. చాలా తక్కువ క్లాతే మిగిలిందండి. జాయింట్లు వేసాను, ఇక్కడ జాయింట్ కనిపిస్తుంది చూసారా మీకు, జాయింట్లు వేసి వేసాను అనమాట. హ్యాండ్స్ ఎలా అటాచ్ చేశాను అనేది చూపిస్తాను. చిన్నపిల్లలకి స్ట్రైట్లో క్లాత్ తీసుకొని హ్యాండ్స్ వేసేయచ్చండి, బాగానే ఉంటుంది. వాళ్ళకి టైట్గా ఏమీ వెయ్యం కదా బ్లౌజ్కి వేసినట్టు హ్యాండ్స్ ఏమీని, కొద్ది ప్లఫీగా హ్యాండ్ అనేది లూజ్గా తేలినట్టుగా వస్తుంది అనమాట. నార్మల్గా కుట్టచ్చు, ఫ్రిల్స్ పెట్టి కుట్టచ్చు, మన ఆలోచన ఉండాలి కానీ డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేయొచ్చు అనమాట. చూడండి, హ్యాండ్స్కి నేను ఇక్కడ స్ట్రైట్ పీస్ తీసుకుంటాను, చూపిస్తాను. ఇలా నడుము దగ్గర రెండు కుట్లు వేసేయండి. పిల్లలు కదా, మరీ దూరం కుట్టు వేయకండి, ఎందుకంటే వాళ్ళు వాడి ఆడుకొని అవి లాగేస్తారనమాట. దగ్గర కుట్టు కాకుండా మీడియంగా వేయండి. ఇప్పుడు హ్యాండ్ ఏంటి చూడండి, హ్యాండ్కి కరువు షేప్ ఉండదు, ఇది స్ట్రైట్ పీస్ అనమాట. అయినా సరే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఫ్రిల్స్ పెడతాను అనమాట, చిన్న చిన్న ఫ్రిల్స్ పెడతాను అడ్జస్ట్ చేసుకోవడానికి. ఇలా షోల్డర్ దగ్గర ఫ్రిల్స్ పెట్టుకోవచ్చు, క్లాత్ ఉండాలి కానీ, లేదంటే క్రింద వైపున కూడా ఫ్రిల్స్ పెట్టుకోవచ్చు అనమాట, ఏమవ్వదు.
ఇలా హ్యాండ్ అటాచ్ చేస్తానండి. అటాచ్ చేసిన తర్వాత ఇక్కడ క్రింద వైపున కూడా ఇలా ఫ్రిల్స్ పెట్టేశాను అనమాట. ఇప్పుడు సైడ్లు జాయింట్ చేసేయడమేనండి. చాలా సింపుల్గా ఫ్రాక్ అయిపోద్ది. మిగిలిన క్లాతులతోటి ఏవైనా సరే మనకు ఆలోచన ఉండాలి, కానీ పిల్లలకి ఇలా రెడీ చేయొచ్చు అనమాట. మీకు ఈ ఐడియా అనేది ఏమైనా ఉపయోగపడుతుందేమో, ఎందుకంటే పంజాబ్ డ్రెస్ కట్ చేసిన తర్వాత ఇది చాలా తక్కువ క్లాతే, దాన్ని ఇలా అడ్జస్ట్ చేశాను అనమాట. నెక్ దగ్గర మనం కట్ చేస్తాం కదా, వాటిని కూడా పాడేయకుండా ఇలా నెక్ షేప్ అనేది డిజైన్ చేశాను. మీకు యూజ్ అవుతుంది అనేసి వీడియో పెట్టాను అనమాట. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you thank you for watching.